నమస్కారం, మీకు స్వాగతం. సూర్యుడికి జలం సమర్పించడం ఒక పవిత్రమైన సాంప్రదాయం. పురాణాలు చెబుతాయి, ప్రతి ఒక్కరూ స్నానం చేసిన తర్వాత సూర్యదేవునికి జలం అర్పించాలని. రాగిలోటాతో జలం సమర్పిస్తే అది చాలా శుభప్రదం. జలంలో అక్షతలు, పుష్పాలు కలిపి అర్పిస్తే సూర్యదేవుడు త్వరగా ప్రసన్నమవుతాడు. జలం సమర్పించేటప్పుడు సూర్యమంత్రాలను జపించడం మంచిది. అలా చేస్తే మనసులో సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. ఆరోగ్యం తరచూ బాగోలేని వారు ఉంటారు. వారు ప్రతి ఉదయం స్నానం చేసి సూర్యుడికి జలం సమర్పిస్తే ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. కొందరి జాతకంలో సూర్యుడు సరిగా లేకపోవచ్చు. అలాంటి వారు తప్పకుండా రోజూ సూర్యదేవునికి జలం అర్పించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లోని దోషాలు తగ్గుతాయి. సూర్యుడికి జలం ఎలా, ఎప్పుడు సమర్పించాలో ఇప్పుడు చూద్దాం. కొన్ని తప్పులు చేస్తే సూర్యదేవుడికి జలం అర్పించడం వృథా అవుతుంది. సూర్యుడికి జలం సమర్పించేటప్పుడు చేసే తప్పుల గురించి తెలుసుకుందాం. ఈ తప్పుల వల్ల రోజూ జలం అర్పించినా ఫలితం రాకపోవచ్చు. ముందుగా మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి చేయండి. ఇలాంటి విలువైన సమాచారం మీకు అందుతుంది. మొదటి విషయం, తూర్పు దిశవైపు ముఖం పెట్టండి. సూర్యదేవునికి ఎల్లప్పుడూ తూర్పు దిశలో జలం సమర్పించాలి. సూర్యుడు తూర్పున ఉన్నప్పుడే జలం అర్పించడానికి ప్రయత్నించాలి. జలం సమర్పించేటప్పుడు ఆ నీరు మీ పాదాలపై పడకూడదు. ఎక్కడినుంచి జలం అర్పిస్తున్నారో ఆ నీరు మీ పాదాలకు తగలకుండా చూసుకోండి. ఒకవేళ నీరు మీ పాదాలపై పడితే అది శుభం కాదు. ఇది సూర్యదేవుని కోపానికి కారణమవుతుంది. కొందరి దృష్టి కూడా పడవచ్చు. సూర్యదేవునికి జలం సమర్పించేటప్పుడు ఈ మంత్రం జపించండి: ఓం సూర్యాయ నమః. రెండో విషయం, స్నానం చేయకుండా జలం అర్పించవద్దు. స్నానం చేయకుండా సూర్యుడికి జలం సమర్పిస్తే అది తప్పు. సూర్యదేవునికి శుచిత్వం అంటే ఇష్టం. స్నానం చేయకుండా జలం అర్పిస్తే ఆయన కోపగించవచ్చు. మీరు ఏ ఉద్దేశంతో జలం సమర్పిస్తున్నారో అది నెరవేరకపోవచ్చు. మూడో విషయం, రాగపాత్రనే ఉపయోగించండి. ఈ రోజుల్లో ప్లాస్టిక్ పాత్రలు ఎక్కువగా వాడుతున్నారు. ప్లాస్టిక్ లేదా స్టీల్, గాజు, ఇత్తడి పాత్రలను ఎట్టిపరిస్థితిలోనూ వాడవద్దు. సూర్యదేవునికి జలం సమర్పించడానికి రాగపాత్ర ఉత్తమం. ఇందుకు శాస్త్రీయ కారణం కూడా ఉంది. సూర్యరశ్మి వల్ల ప్లాస్టిక్ నుంచి విషపూరిత వాయువులు విడుదలవుతాయి. ఇవి మన ఆరోగ్యానికి హానికరం. నాలుగో విషయం, బ్రహ్మముహూర్తంలో జలం సమర్పించండి. ఉదయం మూడు నుంచి ఐదు గంటల మధ్య సమయం బ్రహ్మముహూర్తం. ఈ సమయంలో సూర్యుడికి జలం అర్పించడం శ్రేష్టమైనది. జలం సమర్పించే ముందు రోజువారీ కార్యక్రమాలు పూర్తి చేయండి. శుచిగా, శుభ్రమైన బట్టలు ధరించి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి. ఇలా చేస్తే నవగ్రహాల కృప మీపై ఎల్లప్పుడూ ఉంటుంది.
ఐదో విషయం, అక్షతలు, పుష్పాలు తప్పనిసరి. సూర్యుడికి జలం సమర్పించేటప్పుడు అక్షతలు, కుంకుమ, పుష్పాలు కలపండి. ఒకవేళ ఏమీ లేకపోతే అక్షతలతో సరిపెట్టవచ్చు. కేవలం సాదా నీటిని మాత్రం సమర్పించవద్దు. ఆరో విషయం, చేతులను తలపై ఉంచండి. జలం సమర్పించేటప్పుడు చేతులను తలపై ఉంచి ధార విడుదల చేయండి. ఆ జలధార ద్వారా సూర్యదేవుని చూడాలి. ఇలా చేస్తే సూర్యదేవుడి కృప మీపై ఉంటుంది. మనసులో సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. ఏడో విషయం, చెప్పులు వేసుకోకండి. సూర్యదేవునికి చెప్పులు వేసుకుని జలం సమర్పిస్తే ఆయన కోపగించవచ్చు. మీ పనులు అడ్డంకులు ఎదుర్కొంటాయి. అందుకే నగ్నపాదాలతోనే జలం అర్పించండి. ఎనిమిదో విషయం, ఆదివారం తప్పనిసరి. ప్రతిరోజూ జలం సమర్పించకపోయినా ఆదివారం తప్పక అర్పించండి. ఆదివారం సూర్యదేవుని దినం. ఈ రోజు జలం సమర్పిస్తే జాతకంలోని సూర్యదోషాలు తొలగిపోతాయి. తొమ్మిదో విషయం, ఆదివారం శాఖాహారం తినండి. రోజూ సూర్యుడికి జలం సమర్పిస్తే ఆదివారం మాంసాహారం తినవద్దు. ఎరుపు రంగు కూరగాయలు, మసూర్ దాల్ వంటివి నివారించండి. ఆదివారం తీపి ఆహారం తింటే శుభప్రదం. ఎరుపు బట్టలు ధరించవద్దు. ఈ విషయాలను జాగ్రత్తగా పాటిస్తే సూర్యదేవుడి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఈ సమాచారం మీకు నచ్చిందా? మీ జీవితంలో సానుకూల మార్పుల కోసం ఈ ఆచారాన్ని పాటించండి. సూర్యదేవుడు మనకు శక్తిని, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని ప్రసాదిస్తాడు. ఇలాంటి విలువైన సమాచారం కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కథనం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.